మూకశంకరులు అంటారు శతకంలో ఈ శ్లోకం చెప్పి నేను పూర్తి చేసేస్తాను ఎందుకంటే అదొక తమ్మయం ఈ ఈ బంధం చెప్పడం అంటే కానీ మిమ్మల్ని అంతకన్నా నేను వేధించకూడదు కనుక ఈ ఒక్క శ్లోకం చెప్పి పూర్తి చేసేస్తాను అంటే వారు పుట్టుక చేత మూగివారు అటువంటి వారు అమ్మవారు కామాక్షి అమ్మవారి దేవాలయంలో ఉన్నారు అమ్మవారి ఉపాసకుడు వేరొకరు కూడా కూర్చున్నారు అటువైపు అమ్మవారు మధ్యలోంచి వెళ్ళింది విడుతూ తాంబూలపు పిడచ తీసి ముందు అవతల వారి చేతిలో పెట్టింది పెడితే ఆయన అన్నాడు ఎంగిలిని తిననన్నాడు అమ్మవారు నవ్వి మూక తట్టింది ఆయన కళ్ళు తెరిచాడు నోరు తెరువని తాంబూలపు పిడచ పెట్టింది నా జన్మభాగ్యం అమ్మా నోరు లేనివాణ్ణి మాటలు లేనివాణ్ణి నా నోట్లో పెట్టావా అమ్మ తాంబూలపు పిడచ అని నవ్విలేరు అంతే లేచి నిలబడ్డారు ఆర్యాశతకం నూరు పద్యాలు స్థుతి శతకం నూరు శ్లోకాలు మందస్మిత శతకం నూరు శ్లోకాలు కటాక్ష శతకం నూరు శ్లోకాలు ఇలా అమ్మవారి మీద ఐదు వందల శ్లోకాలు చెప్పేశారు అమ్మవారి పాదాల వంక చూసి నూరు శ్లోకాలు పాదాల వింద శతకం మొత్తం ఐదు వందల శ్లోకాలు మూక పంచశతి గడ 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 చెప్పేశారు చెప్పేసిన తర్వాత అమ్మవారు పొంగిపోయింది మాటలు లేని వారు చెప్పిన శ్లోకాలు అమ్మవారి ఇచ్చిన మాటలే ఆ మాటలు ఏం కావాలి నీకంది నా మాట అన్నది అదేమయ్యా అంది వద్దు మాటలు లేని వాడితో మాట్లాడించావు ఐదు వందల శ్లోకాలు నీ గురించి చెప్పాను ఇంకా లౌకికమైన మాటలు నాకొద్దు అమ్మ నా మాటలు తీసే తీసేసింది అమ్మవారు వారు కంచి పీఠానికి పీఠాధిపతులయ్యారు అటువంటి మూకశంకరులు అమ్మవారిని ఇలా నిలబడి చూస్తూ అమ్మవారి కేశపాశం గురించి అత్యద్భుతమైన శ్లోకం ఒకటిచ్చారు సృష్టిలో ఎవ్వరూ చెప్పలేరు మొదటిది ఆర్యా ద్విషతి అమ్మవారి అనుగ్రహంతో దుర్వాసో మహర్షి చెప్పారు మధ్యలో సౌందర్యలహరి అమ్మవార అనుగ్రహంతో శంకరలు చెప్పారు మూడు అమ్మవార అనుగ్రహంతో మూక శంకర్లు చెప్పారు మూడు అమ్మవార అనుగ్రహంతో వచ్చి వసిన్యాది దేవతలు అమ్మవార అనుగ్రహంతో చెప్పారు నితా సహస్రం ఐనంటారు ప్రౌఢద్వాంతకదంబికే కుముదిని పుణ్యాం కూరం దర్శయం జోచనా సంగమనీపికోక మిశ్రం samudbhavayam కాళిందిల దశాం ప్రకటయం కమ్రాం నభస్య కశ్చిన్నేత్ర మహోత్సవో విజయతే ఆశ్చర్యకరమైన విషయం కనపడుతోంది అన్నారు ఏమిటి కనపడుతోంది అమ్మవారు అడగలేదు నవ్వుతూ నిలబడిందంతే వెళ్ళిపోతున్న ఈ శ్లోకం తర్వాత శ్లోకం ఆయన అన్నారు కూరం వ్యంజయం గాఢాంధకారంలో చందమామ ప్రకాశిస్తోంది ఇంకేం లేదు కటిక చీకటి చంద్రరేఖ ఏ ఆధారములైనటువంటి ఆకాశము జ్యోత్నాసంగి కోమినం మిశ్రం సముద్ధావయం చీకటి పడి విన్నెల వస్తే చంద్రుడి విన్నెలలో చకోర పక్షులకి కళ్ళు కనపడవు చంద్రుడు ప్రకాశిస్తే చకోర పక్షులకి కళ్ళు కనపడవు చకోరములు గుండ్రంగా ఉంటాయంటారు చకోరములకున్న లక్షణం ఏమిటంటే ఒక్కొక్కటి ఉండదు విడిగా ఎప్పుడు పక్కన భార్య భర్త రెండు ఒరుసుకుంటూ కూర్చుంటాయి అదో సరదా కొంతమంది మోటార్ సైకిల్ మీద కూర్చున్నట్టు కాబట్టి అలా ఒరుసుకుంటూ కూర్చుంటాయి కూర్చుంటాయి కాబట్టి ఆయన అంటున్నారు జ్యోత్సనాసంగకోద్ధావయం విన్నెలలో రెండు చక్రవాక పక్షులు ఒకదానితో ఒకటి ఒరుసుకుంటూ కూర్చున్నట్టు అలా కూర్చోడం సంభవించదు ఎందుకంటే విన్నెట్లో వాటి కళ్ళు కనపడవు విడిపోయి ఏడుస్తూ ఉంటాయి తెల్లవారేక సూర్యకాంతిలో కలుసుకుంటాయి అలాగా ఇక్కడ సృష్టికి విరుద్ధం చీకట్లో చంద్రరేఖ కనపడుతోంది కాస్త వెన్నెట్లో చంద్రరేఖ కనపడుతుంది చీకట్లో చంద్రరేఖ కనపడ్డాయి అలాగే నాకు మంచి వెన్నెట్లో రెండు చక్రవాక పక్షులు పక్క పక్కన ఒరుసుకుంటూ కనపడుతున్నాయి చక్రవాకములు గుండ్రంగా ఉంటాయి కూర్చున్నప్పుడు కాళింది లహరి దశాం ప్రకటయం కమ్రాం నభస్యద్భుతాం ఆకాశంలో యమునా నది ప్రవహిస్తూ కనపడుతుంది ఆకాశంలో గంగ ప్రవహిస్తుంది యమున ప్రవహించదు ఇలా అసలు సృష్టిలో ఉండనటువంటి మూడు విరుద్ధమైన విషయములు నాకు నీ రూపంలో కనపడుతున్నాయి కానీ నిన్ను అంత నిన్ను అలా చూసినప్పుడు కాముణ్ణి గెలిచిన వాడు కళ్ళు ఇంత చేసుకుని ఇలా ఇంత గొప్పగా ఉన్న వస్తువు నాది అని చూడబడేటటువంటి పరమశివుడి యొక్క నేత్రములకు విజయమై ఉత్సవమై సంతోషమును కలిగించేటటువంటి ఆ రూపమును నేను ఇవాళ చూస్తున్నానన్నారు ఎవరావిడ కామాక్షి ఏమిటి ఇందులో రహస్యం అంటే ప్రౌఢధ్వాంత కదంబికే అమ్మవారి జుత్తు చీకట్ల గుంపుల్లో ఉంటాయి నల్లటి జుత్తు ఈ నల్లటి జుత్తులో తదియనాటి చంద్రరేఖ అందుకని అమ్మవారి జుత్తులో ఉన్నటువంటి చంద్రరేఖని నల్లటి చీకట్లో చంద్రరేఖ వెన్నెట్లో కలుసుకున్నటువంటి చక్రవాక పక్షులు పైన ఉన్నటువంటి చంద్రరేఖ యొక్క వెన్నెట్లో పక్క పక్కనే ఉన్నటువంటి అమ్మవారి యొక్క రెండు స్థనములు మూడు కాళింది లహరి ఆకాశంలో ప్రవహిస్తున్నటువంటి యమునా నది ఆకాశం అంటే మీరు ఎంత సన్నగా ఊహ చేస్తే ఉందా లేదా అన్నట్టు ఉంటుంది ఆకాశం ఆకాశం ఉందా అంటే ఉంది లేదా అంటే లేదు అక్కడక్కడ ఒరిగినట్టు ఉంటుంది పరిగెడితే ఆకాశం కనపడదు ఉందా లేదా బాగా పట్టి పట్టి చూస్తే అమ్మవారికి నడువు ఉంది అంత సన్నటి నడువు అంతటి సన్నటి నడువు కాబట్టి ఆకాశం లాంటి నడువు దీని మీద యమున ప్రవహిస్తోంది ఆకాశంలో అయితే తెల్లగా ఉంటుంది యమున ప్రవహిస్తే నల్లగా ఉంటుంది ఏమిటి ప్రవాహం నల్లటిది అమ్మవారి యొక్క నువ్వు గారు అందుకని అమ్మ నీ నడుము మీద కనపడుతున్నటువంటి నీ యొక్క పొట్ట మీద కనపడుతున్నటువంటి ఆ నూగారు ఇది ఆకాశంలో ఉన్నటువంటి యమునా ప్రవాహం ఇవి ఎవరి కన్నులకు ఆనందాన్ని ఇవ్వాలి మా కన్నులకు ఆనందాన్ని ఇచ్చేవి కావు ఇవి అమ్మవారి స్వరూపంగా మేము ఆరాధన చేస్తాం ఒకరి కన్నులకు మాత్రం ఉత్సాహాన్ని ఇస్తాయి ఎవరైనా కశ్చిన్నేత్ర మహోత్సవో విజయతే కాంచీపురే శూలిన శూలం పట్టుకున్న ఆయన ఉన్నాడే త్రిశూలం పట్టుకున్న ఆయన ఆయన కన్నులకు ఆనందాన్ని కులిపే రూపం అమ్మా ఈ రూపం కామాక్షి రూపం ఆ రూపాన్ని మేము నమస్కారం చేసి స్వత్రం చేస్తున్నాం అది నా కన్నుల కట్టెదుట నిలబడితే మాటలు లేనివాడు శ్లోకం చెప్పి మా ధన్యుడనయ్యానమ్మా ఇది నాకు కలిగిన దర్శనం అన్నారు ముఖశంకరులు ఆయన కూడా ప్రౌఢద్వంత కదంబికే కుముదుని అమ్మవారి నల్లటి ఆకాశంలో పుట్టినటువంటి కలువ పువ్వుతో పోల్చారు కలువ పువ్వు నల్లటి ఆకాశంలో నల్ల ఎలా కనపడుతుందండి కనపడదు చీకట్లో చీకట్లో నల్ల కలువ కనపడనట్టు చీకట్లో కనపడుతున్నటువంటి నల్ల కలువైపోయింది ఇప్పుడు అంటే సృష్టికి విరుద్ధం చంద్రరేఖ నల్లటి కురులలోని చంద్రరేఖ ఆకాశంలో యమునా నది అమ్మవారి యొక్క నడువు మీద నూగారు రెండవది వెన్నెట్లో చక్రవాకాలు కలవవు వెన్నెలలో ప్రకాశిస్తున్న చక్రవాక పక్షుల వంటి స్థనములు ఇవి ఎవరికంటికి ఆనందాన్ని ఇస్తాయి కాంచీపురంలో ఉన్నటువంటి పరమశివుడి కంటికి ఆనందాన్ని ఇచ్చేవి ఈ నల్లటి చుట్టూ మాకో వ్యామోహాన్ని విరిచేస్తుంది విరిచేసి జ్ఞానాన్ని ఇస్తుంది మాకు అమ్మవి ఆయనకి అనురక్త అయినటువంటి నిత్యవి భార్యవి ప్రియురాలివి అమ్మా ఏకకాలమునందు నువ్వు శివకామ సుందరివి మాకో మా తల్లివి అటువంటి దర్శనమిచ్చి మమ్మల్ని కృతార్థురాల్ని చేశావమ్మా అని మూకశంకరుడు శతకంలో అమ్మవారి యొక్క కబరీ బంధం మీద చేసినటువంటి శ్లోకం కాబట్టి ఇవాళ శుక్రవారం అందున పుష్యమాసంలో కృష్ణపక్షంలో వచ్చినటువంటి మొట్టమొదటి శుక్రవారం తదియతో ఉన్నటువంటి శుక్రవారం కాబట్టి ఇవాల్టి రోజు అసుర సంధ్య వేళలో నా అంత నేను ప్రయత్నించకపోయినా అమ్మవారే అనుగ్రహించి ఇవాళ మనకి చక్కగా ఆ అమ్మవారి యొక్క కచభారం గురించి చెప్పుకుని వినేటట్టు దానివల్ల మన క్లేశభారాన్ని తీసెయ్యాలని అమ్మ అనుగ్రహంగా బ్రహ్మాండ మండలములన్నీ ఆవిడ కాంతిలో మునుగుతున్నాయని ఆవిడ కబరీబంధము యొక్క దర్శనం మనం ఎలా చెయ్యాలో ఎంతమంది పెద్దలు ఎన్ని రీతులలో చెప్పారో ఆ విషయాన్ని అమ్మవారు పలికించినది మీ ముందు సాహసించి పలికి ఉన్నాను ఈ కడిమి చెట్టు అని విశ్వనాథ సత్యనారాయణ గారు ఏకంగా ఒక నవలే రాశారు ఈ కడిమి చెట్టు చాలా గమ్మత్తైనటువంటి చెట్టు పరమ పవిత్రమైన వృక్షములు కొన్ని ఉంటాయి లోకంలో ఇవి ఎండకి ఎండిపోతాయి ఎండిపోయి ఆకులు మిగులుతాయి అవి ఎప్పుడు పువ్వు పూస్తాయో తెలిసా అండి లోకమంతా సంతోషించినప్పుడు పువ్వు పూస్తాయి లోకము యొక్క సంతోషమును చూసి తాము సంతోషించే హృదయం ఉన్న చెట్లు కొన్ని అందులో మొదటిది కదంబ వృక్షం అది లోకమంతా ఎండచేత శోషించిపోయిన తర్వాత వాన పడితే వెంటనే పువ్వు పూస్తుంది కదంబ వనమా అమ్మవారు కదంబ వనంలో తిరుగుతుంటుంది కాబట్టి ఆ కడిమి చెట్టుకి పూసినటువంటి పూలు ఏ ఉన్నాయో ఆ పూలు అమ్మవారు చెవిలో పెట్టుకుంటుంది అవి మూడేసి పూలు కింద గుత్తులు గుత్తులుగా పూస్తాయి అందుకే మంజరి అన్న శబ్దం వేశారు మంజరి అంటే గుత్తి వాటిని ఇలా విరిచేసేస్తే దాని అందం ఉండదు అవి ఎరుపు పసుపు ఎరుపు రంగుల్లో ఉంటాయి అవి చాలా అందంగా ఉంటుంది ఆ గుత్తి చూడగానే ఎంత కాంతివంతంగానో ఉంటుంది ఆ మంజరి కదంబ పుష్పములు పూసినటువంటి మూడు పువ్వులు పూసినటువంటి ఒక గుత్తి ఒక మారేడు దళం ఎలా ఉంటుందో ఒక తులసి దళం ఎలా ఉంటుందో కదంబ పుష్పముల మంజరి అలా ఉంటుంది ఆ మంజరిని అమ్మవారు చెవులో పెట్టుకుంటుంది అంటే ఇప్పుడు పెట్టుకునేటప్పుడు ఎలా పెట్టుకుంటుంది మళ్ళీ అదొక అనుమానం కదండి పూలిటెళ్తాయా పూలిటొస్తాయా అంటే ఆవిడ చెవిలో పువ్వు పెట్టుకోవడం ఏంటన్నా అనుకోకండి చెవిలో పువ్వు పెట్టుకోవడం అనేటటువంటిది పూర్వం ఆడవాళ్ళకి ఆభరణం పెట్టుకునేవారు అలా పెట్టుకుని తీరాలి ఎవరు ప్రత్యేకించి వీరపత్ని పెట్టుకుంటున్నారు ఎందుకు పెట్టుకుంటారు అంటే పువ్వులు ఇటు తొడిమి ఇటు పెట్టుకోకూడదు పువ్వులు ఇటు తొడిమి వెనక్కి పెట్టుకోవాలి పువ్వులు ఇటు దేనికి పెట్టుకుంటారంటే వీరపత్ని అయినటువంటి స్త్రీకి గొప్ప కానుక భర్త ఇచ్చేది ఏమిటో తెలుసా అండి యుద్ధభూమికి వెళ్ళి శత్రువులను జయించిన తరువాత అంతఃపురంలోకి వెళ్ళిపోయి కవచం విప్పుతాడు కవచం విప్పి చేతులకి కట్టుకున్నటువంటి రక్షణ సాధనాలు పెట్టుకున్నటువంటి కిరీటం ఇవన్నీ తీసి పక్కన పెడతాడు పక్కన పెట్టిన శత్రు సైనికులు వేసినటువంటి బాణముల దెబ్బలు ఉండి ఆ దెబ్బల చేత రక్తం కారుతుంటుంది కొద్దిగా వీరపత్ని ఏం కోరుకుంటుంది శత్రువులను గెలిచినప్పుడు తిన్నటువంటి దెబ్బలు రక్తం కారుతుండగా వాటి చేత భర్త తనని కౌగిలించుకోవాలని కోరుకుంటారు భర్త యుద్ధ భూమి నుంచి తిరిగొచ్చి ధూళి దర్శనం మల్లికార్జునుడు ఇచ్చినట్టు అటువంటి కౌగిలింత భార్యకి పరమ వీరుడైనటువంటి భర్త కటాక్షిస్తాడు ఆమెని కౌగిలించుకుంటాడు కౌగిలించుకున్నప్పుడు ఆవిడ ఈయనకేమి ఆనందాన్ని ఇస్తుంది అని అడిగారు అంటే ఆమె చెవిలో ఇటు పెట్టుకున్నటువంటి పువ్వులు ఆ పువ్వుల యొక్క సువాసన భర్త యొక్క ముక్కుకి తగులుతుందట మాసాపుటాలకి తగిలితే ప్రియమార కౌగిలించుకున్నటువంటి భార్య యొక్క ఆలింగన సుఖంచేత అందుకే లోకంలో అత్యంత ఐశ్వర్యము ఐశ్వర్యములేవి అని అడిగారు రెండే చెప్పింది శాస్త్రం ఒకటి పరమ అనురాగవతి అయినటువంటి ప్రియపత్ని కౌగిలింత ఆలింగన సుఖము రెండు కొడుకుని కౌగిలించుకోవడం వల్ల వచ్చేటటువంటి సుఖము అందులో మళ్ళీ పుత్రగాత్ర పరిష్ంగము అని కొడుకుని కౌగిలించుకున్నప్పుడు వాడి అవయవాలు ఒంటికి తగులుతున్నప్పుడు తండ్రి పొందేటటువంటి ఆనందం స్వర్గ సుఖాలకి కూడా సరిపోదు అంటుంది శాస్త్రం అంత ఆనందాన్ని పొందుతాట తండ్రి కనుక మహావీరుడైనటువంటి వ్యక్తి వచ్చి వీరకాంతని కౌగిలించుకున్నప్పుడు ఉత్తర క్షణంలో ఆయన సేద తీరడానికి ఆవిడ ఏ అలంకారాన్ని చేసుకుంటుంది అంటే ఆవిడ చెవిలో పుష్పగుచ్చాన్ని పెట్టుకుంటుంది